Hi viewers, welcome to Creative Junction. ప్రతి ఒక్కరి లో ప్రతిభ దాగుంటుంది. అది ఏ రంగంలోనైనా కావచ్చు. చాలామంది వాళ్ళ ప్రతిభను గుర్తించక ఇబ్బంది పడుతుంటారు. కానీ వాళ్ళ ప్రతిభను గుర్తించి కృషి చేస్తే చాలు ఉన్నత శిఖరాలను అందుకుంటారు. ఇందుకు పిల్లల స్ఫూర్తి, వాళ్ళ కృషితో పాటు పెద్దల సహకారం కూడా చాలా అవసరం. ఇదుంటే చిన్నారులను విజయం వరిస్తుంది. ఈరోజు మన చిన్నారుల్లో ఎలాంటి టాలెంట్ దాగిందో చూడాలనుంది కదూ. So let's watch today's Creative Junction. ఈరోజు మనం సోమాజిగూడలోని క్రాంతి కూచిపూడి నాట్యాలయంలో ఉన్నాం. Let's watch Creative Junction. మన దగ్గర ఒక స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్, నీ పేరేంటి?
హలో. ఆనందిని.
ఆనందిని. నీ పేరు చాలా బాగుంది. ఏ క్లాస్ చదువుతున్నావు?
7th.
7th క్లాసా? ఏ school?
Kalpa.
Kalpana high school. Okay, మరి ఇక్కడ నువ్వు ఎన్ని ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నావు?
2 years.
2 years నుండి నేర్చుకుంటున్నావా? ఓకే, ఇక్కడ కోచింగ్ ఎలా ఉంటుంది ఆనందిని?
మంచి.
మంచిగా ఉంటుందా? బాగా నేర్పిస్తారా ఇక్కడ? ఓకే, నీకు ఇప్పుడు కూచిపూడి కాకుండా వేరే ఏదైనా ఇంట్రెస్ట్ ఉందా?
Western dance.
Western డాన్సా? మరి కూచిపూడి ఇంకా వెస్ట్రన్ డాన్స్ రెండు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ కదా, మరి ఎలా చేస్తావు? అంటే వెస్ట్రన్ కూడా నేర్చుకుంటున్నావా నువ్వు ఎక్కడన్నా? మరి నేర్చుకుందాం అనుకుంటున్నావా? నేర్చుకుంటావా మరి?
తెలీదు.
తెలీదు. ఓకే, ఇప్పుడు మరి నీ లైఫ్ అంబిషన్ ఏంటి?
పైలట్.
పైలట్ అవుతావా? Okay, thank you Anandini, thank you so much.
దిత్త ధిమిత కిటతక తళంగుతక దిక్కుతక తదికిటతం దిత్త ధిమిత కిటతక తళంగుతక దిక్కుతక తదికిటతం దిత్త ధిమిత ధిమిత కిటతక దిత్త ధిమిత ధిమిత కిటత దిత్త ధిమిత ధిమిత కిటతక తది కిటత తది కిటత తది కిటత తది ఝే తగణ తరిద
మన దగ్గర ఇంకో స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్, నీ పేరు?
హాయ్. Mrenika.
Mrenika. Okay Mrenika, నువ్వు ఏం చదువుతున్నావు?
5th class.
5th class చదువుతున్నావా? ఏ స్కూల్?
Bharati Vidya Bhavans.
Okay, నువ్వు ఎన్ని ఇయర్స్ నుండి డాన్స్ నేర్చుకుంటున్నావు?
2 years.
2 years నుండి నేర్చుకుంటున్నావు. ఇక్కడే నేర్చుకుంటున్నావా? నువ్వు ఇక్కడే కాకుండా ఇంకెక్కడైనా పర్ఫార్మెన్సెస్ ఇచ్చావా?
Singapore
సింగపూర్లో ఇచ్చావా? అంటే ఈ ఇన్స్టిట్యూట్ తరపున వెళ్ళి ఇచ్చావా? ఓకే, ఇప్పుడు నీకు ఈ కూచిపూడి డాన్స్ కాకుండా ఇంకేదైనా ఫామ్ నేర్చుకోవాలని ఉందా?
వెస్టర్న్ నేర్చుకోవాలని, ఇంకా భరతనాట్యం.
వెస్ట్రన్, భరతనాట్యం ఇంకా కూచిపూడి మూడు నేర్చుకోవాలని ఉంది. Okay, thank you, thank you so much. ఇంకో స్టూడెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్ నానా, నీ పేరేంటి?
హాయ్. Rishwa.
Rishwa. Wow, చాలా క్యూట్ ఉన్నావు. ఓకే, నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
సెకండ్.
సెకండ్ క్లాసా? నువ్వు ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నావు?
2.
2 ఇయర్స్ నుండి నేర్చుకుంటున్నావా? అమ్మో. ఓకే, ఇప్పుడు నీకు కూచిపూడి అంటే ఎందుకంత ఇష్టం?
ఒకటేనే.
ఊరికేనా? ఇంకా ఏదైనా ఫామ్ అంటే ఇష్టమా నీకు?
ఆహా.
ఓన్లీ కూచిపూడి అంటే ఇష్టం.
ఆహా.
నీ అంబిషన్ ఏంటి? అంటే నువ్వు పెద్దగా అయ్యాక ఏం అవ్వాలనుకుంటున్నావు?
టీచర్.
టీచర్ అవ్వాలనుకుంటున్నావా? సేమ్ నీ టీచర్ లాగా కూచిపూడి టీచర్ అవుతావా?
ఆహా.
ఓకే, నీ ఇన్స్పిరేషన్ ఎవరు ఇచ్చారు నాన్న? I mean ఇంట్లో అందరూ నిన్ను సపోర్ట్ చేస్తారా కూచిపూడి డాన్స్కి?
నో. అమ్మ.
అమ్మ సపోర్ట్ చేస్తుందా చాలా? Okay, thank you, thank you so much.
ప్రస్తుతం మన దగ్గర ఒక పేరెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
రజిత అండి.
రజిత గారు, మీరు ఏం చేస్తుంటారు?
House wife.
House wife. ఇక్కడ ఎవరు డాన్స్ నేర్చుకుంటున్నారండి?
మా పాప నేర్చుకుంటుంది,
ఓకే, తన పేరు?
ఆనందిని.
ఆనందిని. చాలా బాగుందండి ఈ పేరు. తను ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుండి నేర్చుకుంటుంది?
ఆల్మోస్ట్ 4 ఇయర్స్ అండి.
ఓకే, 4 ఇయర్స్ ఇక్కడనే నేర్చుకుంటుందా లేకపోతే వేరే ఎక్కడైనా నేర్చుకొని ఇక్కడ వచ్చిందా?
యాక్చువల్గా 2 ఇయర్స్ వేరే చోట నేర్చుకుంది, లాస్ట్ 2 ఇయర్స్ నుండి ఇక్కడికే వస్తుంది.
అవునా, okay. So 4 years of experience ఉంది. తను ఏం నేర్చుకుంటుంది? కూచిపూడి.
కూచిపూడి డ్యాన్స్.
ఓకే, తను ఏ స్కూల్ అండి?
కల్ప.
కల్ప. ఓకే, ఇప్పుడు కూచిపూడి డాన్స్ మీరు 4 ఇయర్స్ నుండి స్టార్ట్ పెట్టారు అంటున్నారు కదా, దానికంటే ముందు తన బిహేవియర్ ఇప్పుడు బిహేవియర్ ఏదైనా చేంజ్ అనిపించిందా తనకి?
చాలా చేంజ్ వస్తుందండి. న్యాచురల్గా తనలో కొంచెం యాక్టివిటీ పెరుగుతుంది ఫిజికల్గా కానీ అలా. అంతకుముందు టీవీ, కంప్యూటర్ గేమ్స్ వాటి మీదనే వాళ్ళు ఫోకస్ అంతా పోతుంది. ఇప్పుడు ఇది ఉండేసరికి వెళ్ళాలి, అది చెయ్యాలి, ఇది మాకు రావాలి. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే అన్నింటికంటే ఇంపార్టెంట్ వాళ్ళకి కొంచెం మన సంస్కృతి సాంప్రదాయాలు తెలుస్తాయి ఈ వీటిలో. అండ్ ఇప్పుడు వాళ్ళ ఐటమ్స్కి వచ్చారు అంటే పాటల మీద చేస్తారు కాబట్టి వాటిలో మీనింగ్స్ తెలియడం అంటే మన వేదాలు పురాణాలు వాటి మీదే ఎక్కువ ఉంటాయి కాబట్టి అవి కూడా వాళ్ళకి తెలిసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనం కూర్చోబెట్టుకొని చెప్తామంటే ఇప్పుడే పని ఉంది అట్లా టీవీ అనుకుంటే వెళ్ళిపోతారు, పోగోలు అవి ఇవి చూస్తారు. సో వీటితో అన్నా కాస్త వాళ్ళకి తెలవడానికి ఛాన్సెస్ ఉంది అని తెలుస్తున్నాయి కూడా పిల్లలకి.
ఓకే అండి, thank you so much. మన దగ్గర ఇంకో పేరెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. మీరు ఎవరైనా మన దగ్గర ఇంకో పేరెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హలో అండి, సంధ్య అండి,
సంధ్య గారు, మీ ప్రొఫెషన్ ఏంటండి?
House wife.
House wife. ఇక్కడ ఎవరు డాన్స్ నేర్చుకుంటున్నారు?
మా పాప అండి,
ఓకే, ఎన్ని ఇయర్స్ నుండి?
1 ఇయర్ అండి.
1 ఇయర్ నుండి నేర్చుకుంటుంది. అంటే ఈ క్లాసికల్ డాన్స్ నేర్పియాలి అని మీకు ఎలా అనిపించింది?
యాక్చువల్గా ఇంతకుముందు మా అపార్ట్మెంట్లో నేర్పించేవాళ్ళు. సో మా పాప చూసి నేర్చుకుంటా అంటే జాయిన్ చేసాము, కానీ రెగ్యులర్గా ఇంట్రెస్ట్గానే వస్తుంది.
ఎవ్రీ వీక్లో లైక్ ఎన్ని డేస్ వస్తుంది ప్రాక్టీస్కి?
3 డేస్.
3 డేస్ వస్తుంది. ఓకే, తను ఏ స్కూల్లో చదువుతుంది?
ఓబుల్ రెడ్డి అండి.
ఓబుల్ రెడ్డి. తను ఇక్కడే కాకుండా వేరే ఎక్కడైనా పర్ఫార్మెన్స్ ఇస్తుందా?
మామూలుగా స్కూల్ యాన్యువల్ డేస్కి అలా సెలెక్ట్ చేస్తారు.
అలా ఇస్తుంది. ఓకే అండి, thank you so much. మన దగ్గర ఇంకో పేరెంట్ ఉన్నారు, వాళ్ళ గురించి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
హలో అండి, సుమతి అండి,
సుమతి గారు. మ్యామ్, మీరు ఏం చేస్తుంటారు?
హౌస్ వైఫ్ అండి.
House wife. ఇక్కడ ఎవరు నేర్చుకుంటున్నారు డాన్స్?
మా పిల్లలు ఇద్దరండి.
ఇద్దరు గర్ల్స్.
ఇద్దరు గర్ల్స్.
Wow, okay. So వాళ్ళు ఏ క్లాసెస్ చదువుతున్నారు?
పెద్ద పాప సెకండ్ క్లాసు, చిన్న పాప ఫస్ట్ క్లాసు.
ఓకే
బ్రహ్మన్ టాలెంట్ స్కూల్లో చదువుతుంది.
ఓకే, వీళ్ళిద్దరు ఒకటేసారి చేరారా ఈ డాన్స్ స్కూల్కి?
ఈరోజే స్టార్టింగ్.
ఈరోజే చేరారు. సో వాళ్ళకి ఆ ఇన్స్పిరేషన్ అనేది ఎక్కడ నుండి వచ్చిందనమాట ఈ డాన్స్, ఇదే క్లాసికల్ డాన్స్ నేర్చుకోవాలి అని?
అంటే చాలా రోజుల నుండి చూస్తున్నాం, ఎక్కడ దొరకలేదు. వేరే వాళ్ళు చెప్తే ఇక్కడికి జాయిన్ చేయించారు.
Okay, thank you so much అండి.
సార్ ఏమన్నారంటే వాళ్ళకి చేసి చెప్పండి, దగ్గర ఉంటే పంపిస్తారు. వాళ్ళ తెలుస్తుంది ఎలా వాళ్ళు చేస్తే అట్లీస్ట్ చెప్పండి. వాళ్ళు చేస్తారో లేదో చూద్దాం. ఒక 10 డేస్ మళ్ళీ చేస్తే
నమస్కారం అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు సురేందర్నాథ్ అండి.
సురేంద్రనాథ్. ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ నుండి ఈ ఫీల్డ్లో ఉన్నారండి?
నేను ఒక 16 ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో నేను ఉన్నాను.
ఓకే, 16 ఇయర్స్ నుండి మీరు ఇక్కడనే ఉన్నారు. అంటే కూచిపూడిని ఎందుకు ఎంచుకున్నారండి? వేరేది ఏదైనా ఫామ్ నేర్చుకోవచ్చు కదా.
అంటే అట్లానేం కాదు, నేను ఫస్ట్ నుంచి విజయవాడలో ఉండేవాడిని. సో అక్కడ కల్చర్ పరంగా మనకి చాలా ఎక్కువ స్కోప్ ఉండేది. సో కూచిపూడి, సంగీతం ఇట్లాంటివన్నీ బాగా ఎక్కువ ఉండేది. సో మా నాన్నగారు వచ్చి మృదంగం లెక్చరర్ ఇన్ ఘంటసాల మ్యూజిక్ కాలేజ్లో. సో నాన్నగారు చిన్నప్పటి నుంచి ప్రోగ్రామ్స్ వాయించడం, అవి నేను చూసి ఇలాగా కూచిపూడి అంటే ఇట్లా చేయాలి, యక్షగానం అంటే అట్లా ఉండదు, అవన్నీ ఇప్పుడు బాడీలోకి వచ్చేసి సో మనం నేర్చుకోవాలి, మనం చేయాలని నేను కూడా భరతనాట్యం నేర్చుకున్నాను, అలా అని కాదు. కానీ కూచిపూడి అంటే మనది అదంతే. అంతే.
వేరే ఏ స్టేట్మెంట్ లేదు.
ఏ స్టేట్మెంట్ అని కాదు, కూచిపూడి భరతనాట్యం అన్నీ ఒకటే, కానీ కూచిపూడి మనది అంతే.
అంతే. ఓకే, మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారండి?
మొదట భాగవతులు వెంకటరామస్వామి గారి దగ్గర నేర్చుకున్నాను అండి. తర్వాత డాక్టర్ అజయ్ కుమార్ గారి దగ్గర నేను నేర్చుకున్నాను. ఈరోజు నేను ఈ స్థాయిలో ఉండటానికి నా గురువుల కారణం అండి.
ఓకే అండి, మీరు ఈ స్కూల్ పెట్టాక చాలామంది స్టూడెంట్స్ వస్తుంటారు, పోతుంటారు. వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ మెంటాలిటీస్ ఉంటాయి కదా, మరి వాళ్ళని మీరు ఎలా కంట్రోల్ చేయగలుగుతారు?
అలా ఏం లేదండి. పిల్లలు 1-2 రోజులు అలా ఉంటారు, కానీ మిగతాది మా మాట మా డ్యాన్స్కి వచ్చేసరికి 1-2 రోజులు అలా ఉన్నా మూడో రోజు నుంచి వాళ్ళకి ఇంకా ఇబ్బంది, ఒక ఫీలింగ్ అనేది పోతుంది. సో వాళ్ళు మా మాట వినటం చేస్తారు. ఇదేం పెద్ద ప్రాబ్లం అయినా పిల్లలు ఇప్పుడు పేరెంట్స్ కూడా చాలా భయపడేది ఏంటంటే వీళ్ళు కొట్టేస్తారు, వాళ్ళు చేసేస్తారు అని అంటారు. అట్లాంటిది ఏమి ఉండదండి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, కానీ దాని గురించి అందరినీ అట్లా అనుకో. సో
ఓకే, సో మీ ఇన్స్పిరేషన్ ఎవరండి?
ఇన్స్పిరేషన్ అంటే చాలామంది ఉన్నారు, అట్లా ఏం లేదు, మా డ్యాన్సే ఇన్స్పిరేషన్.
ఓకే, డాన్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఓకే అండి, thank you so much. నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. క్రాంతి అండి.
క్రాంతి గారు, మీరు ఈ స్కూల్ పెట్టి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
నేను ఈ స్కూల్ పెట్టి దాదాపు 3.5 ఇయర్స్ అవుతుందండి.
ఓకే, 3.5 ఇయర్స్ నుండి స్టూడెంట్స్ ఇక్కడ వస్తున్నారా?
అవునండి.
ఎవరైనా స్టూడెంట్స్ లైక్ ఎక్కడైనా పర్ఫార్మెన్సెస్ ఇచ్చారా ఇక్కడ కాకుండా?
ఇక్కడ నుంచి నా స్టూడెంట్స్ ఇప్పటివరకు సింగపూర్లో, పుష్కరాల్లో, ఇంకా నాతో పాటు ఫోర్త్ కమింగ్ ప్రోగ్రామ్స్ అన్నిటికీ నా స్టూడెంట్స్ అందరూ వస్తున్నారండి.
ఓకే, మీకు ఇది లైక్ ఈ ప్రొఫెషన్ కాకుండా ఇంకేదైనా ప్రొఫెషన్ ఉందా?
నేను యాక్చువల్గా బీటెక్ చేశాను, మాస్టర్స్ ఇన్ హ్యూమన్ రిసోర్స్ చేశానన్నమాట. డాన్స్ నేను నా గురువుగారు పద్మశ్రీ డాక్టర్ శోభానాయుడు గారండి.
ఓకే
నేను యాక్చువల్గా ఆవిడ ఇంటర్వ్యూ చూసి, ఆవిడ గురించి బుక్స్లో చదివి ఇన్స్పైర్ అయ్యి డాన్స్లో రావాలి, డాన్స్లో ఏదో ఉంది, జాబ్స్ అన్నీ కూడా ఉన్నాయి, బట్ డాన్స్లో ఏదో ఉంది అని తెలుసుకొని మేడం గారి దగ్గరికి వెళ్ళి నేర్చుకున్నాను అనమాట. నాకు నా గురువుగారు చాలా సపోర్ట్ చేశారండి. బేసిక్స్ ఫ్రమ్ ఫస్ట్ స్టెప్ నుంచి ఇవాళ రోజు క్రాంతి ఒక అకాడమీ పెట్టుకునేంత వరకు ఆవిడ నాకు సపోర్ట్ చేశారు, నేర్పించారు. అభినయం అంటే ఏంటి, ఫుట్ వర్క్ అంటే ఏంటి, స్టూడెంట్స్ని ఎలా మోటివేట్ చేసుకోవాలి మన ఆర్ట్ పట్ల. ఎందుకంటే ఇవాళ రేపు జనరేషన్ చూస్తే ఎక్కువ మోర్ ఇంటూ క్లాసికల్ కంటే బయట వెస్ట్రన్కి బాగా వెళ్ళిపోతున్నారు. సో మనం మన కల్చర్ని ఎట్లా కాపాడుకోవాలని she trained me a lot అనమాట. ఆవిడొక్క సపోర్ట్తో కూచిపూడిలో నేను వెళ్ళి ఇప్పుడు మాస్టర్స్ చేస్తున్నాను డాన్స్ మీద.
Okay.
So other than that మీరు ఇదని చెప్పారు కాబట్టి నేను గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను. Civils is my main ఎయిమ్ అనమాట. సో ఎప్పటికైనా సివిల్స్ కొట్టి దాంతోపాటు డాన్స్ కూడా ఉండాలనేసి అని నా ఇది.
ఓకే, మీరు ఎన్ని ఇయర్స్ వరకు నేర్చుకున్నారండి డాన్స్?
నేను మా గురుగారి దగ్గర దాదాపు ఇది 12th year running అండి.
నిరాశ క్షణకాలం పాటు ఉంటుంది. అది ఆవహించిన సమయంలో మనసు దిటవు చేసుకోగలిగితే చాలు, అంతా విజయమే అనే బాటలో చిన్నారులు ముందడుగు వేస్తారు. ఇలాంటి చిన్నారులకు DECCAN tv స్పెషల్ విషెస్ అందిస్తోంది. ఈరోజు CREATIVE JUNCTION చూసి బాగా ఎంజాయ్ చేశారు కదూ. మరో క్రియేటివ్ జంక్షన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Deccan TV, voice of Telangana.